కాలహరుడు, కష్టహరుడు, రోగహరుడు, దుఃఖహరుడు, పాపహరుడు, నష్టహరుడు అయినటువంటి ఆత్మలింగ స్వరూపమైన శుద్ధ స్ఫటిక శివలింగమును మన గృహమునందు అనునిత్యము అభిషేకం పంచాక్షరీ నామముతో చేయటము ద్వారా ధర్మ, అర్థ, కామ్య, మోక్షములకు మూలం, ధనవృద్ధి, వివాహ సౌఖ్యం, సౌభాగ్యయోగం, సంతాన సౌఖ్యం, ఐశ్వర్యయోగం, అధికార స్థితి అను ఎన్నో విధములైన ధర్మ విధానాన్ని అనుసరించి మొదలుపెట్టిన ఏ వ్యాపారమైనా నిరాటంకంగా విజయవంతంగా కొనసాగాలి అంటే ఆ శుద్ధ స్ఫటిక శివలింగం మన గృహమునందు ఉండటం అనేటువంటిది సర్వదా శతధా సహస్రధా అనేకధా అపరిమితధా సకల శ్రేయోదాయకం.